Test of times ఇది రెండు తెలుగు రాష్ట్రాల మధ్య సంబంధాలకి పరీక్షా సమయం. రాజకీయాలకి, వ్యక్తిగత సంబంధాలకి, రాష్ట్రాల ప్రయోజనాలకి కూడా పరీక్షా సమయంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. గోదావరి బనకచర్ల అంటూ అనుసంధానం పేరిట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా తెర మీదకి తీసుకొచ్చినటువంటి అంశం కారణంగా రెండు రాష్ట్రాలకు సంబంధించి రాజకీయం బాగా వేడెక్కింది. ఇందులో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రధాన పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వీటన్నిటితోటి ముడిపడినటువంటి అంశం కావడం వల్ల అందులోని విశాలమైనటువంటి కోట్లాది ప్రజలకు సంబంధించినటువంటి సాగునీరు, తాగునీరుకు సంబంధించిన ఇష్యూ కావడం వల్ల ఎమోషన్ కూడా యాడ్ అవడంతో అసలు ఈ ప్రాజెక్టు ముందుకు వెళుతుందా లేదా, ఉన్నత స్థాయిలో ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్కి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని ఆహ్వానిస్తూ కేంద్రం ఇప్పటికే ఒక నిర్ణయం చేసింది. అయితే ఎజెండాలో గోదావరి బనకచర్లని ఒక ప్రధానమైనటువంటి అంశంగా సింగిల్ పాయింట్ ఎజెండాగా ఉంచాలంటూ ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదించింది. కేంద్రం సైతం దానికి సానుకూలంగానే స్పందిస్తూ తెలంగాణ ముఖ్యమంత్రిని సైతం ఆహ్వానించింది. ఈ కేవలము రెండు తెలుగు రాష్ట్రాలకి కేంద్రానికి సంబంధించిన ఇష్యూగా ఎపెక్స్ కౌన్సిల్ ఇతర రాష్ట్రాల్లో దేనికి లేనటువంటి విధంగా ఆంధ్ర తెలంగాణకు సంబంధించి మాత్రమే ఉంది. ఎందుకంటే రాష్ట్ర విభజన సందర్భంగా సాధారణంగా నీటి వనరుల పంపిణీ, ఇతరత్ర అనేక అంశాలను చూస్తే కనుక ట్రిబ్యునళ్ళు దానికి సంబంధించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి. కానీ రాష్ట్ర విభజన సందర్భంగా జల వివాదాలు ఏర్పడిన నీటి పంపిణీకి సంబంధించి పంపకాలకు సంబంధించినటువంటి ఇష్యూస్లో క్లారిటీ రావడానికి, అంగీకారంతో ముందుకు వెళ్ళడానికి గాను అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంగా ఉంది కనుక రాష్ట్ర విభజన తర్వాత మిగిలిన ట్రిబ్యునల్స్ వీటితో సంబంధం లేకుండా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కేంద్ర ప్రభుత్వం జలశక్తి మంత్రి ఆధ్వర్యంలో ఎపెక్స్ కౌన్సిల్గా ఏర్పాటై అప్పటికప్పుడు నిర్ణయం తీసుకోవడానికి గాను ఇది ఈ రెండు తెలుగు రాష్ట్రాలకే ప్రత్యేకించినటువంటి కౌన్సిల్గా ఉంది. దీని మీటింగ్ జరగడం అంటే ఇప్పటికి గతంలో రెండు సార్లు మాత్రమే పదేళ్ల కాల వ్యవధిలో, పదకొండేళ్ల కాల వ్యవధిలో జరిగింది. ఇప్పుడు మూడోసారి ముఖ్యమంత్రుల స్థాయిలో ఈ మీటింగ్ జరుగుతుంది. అయితే గోదావరి బనకచర్ల ఇష్యూకు ఉండేటటువంటి రాజకీయ ప్రాధాన్యం దృష్ట్యా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్ళడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ తెలంగాణలో ఏర్పడేటటువంటి పర్యవసానాలు, దాని మీద వచ్చేటటువంటి రాజకీయ ఫలితాన్ని దృష్టిలో పెట్టుకుంటూ తెలంగాణ ప్రభుత్వం ముందుగా అయితే గోదావరి బనకచర్లకి చర్చకి సంబంధించి సానుకూలంగానే అంగీకరించినప్పటికీ బీఆర్ఎస్ ఇతరత్ర పార్టీలు ఇక్కడ చేస్తున్నటువంటి డిమాండ్ల నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం సైతము తన సంబంధించినటువంటి స్టాండ్ను మార్చుకుంటూ ఇప్పటికే గోదావరి బనకచర్లకు సంబంధించినటువంటి చర్చ అవసరం లేదు, అది ఎజెండాలో పెట్టకూడదు, కృష్ణానదికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల పెండింగ్ ప్రాజెక్టుల అనుమతులు, పాలమూరు డిండిని జాతీయ హోదా ఇవ్వడము, ఈ అంశాలని ప్రాతిపదికగా చేసుకుంటూ అపెక్స్ కౌన్సిల్ చర్చించాలంటూ ఎజెండా మొత్తాన్ని కూడా రివర్స్ చేసి తెలంగాణ ప్రభుత్వము ఒక రాజకీయ వ్యూహంతో ముందుకు వెళ్ళింది. నిజానికి కాచుకుని కూర్చుంది. అంటే బీఆర్ఎస్ ఒకవైపు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండడము, ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉండడము, మూడో పార్టీగా మాత్రమే బీఆర్ఎస్ రాజకీయంగా తన అస్తిత్వాన్ని నిలుపుకోవడానికి పోరాటం చేసేటటువంటి నేపథ్యంలో ఇప్పుడు కనుక గోదావరి బనకచర్ల ఇష్యూ ప్లేయరప్ అయ్యి ఒక నిర్ణయం తీసుకుంటే కనుక ఒక్క దెబ్బకి రెండు పెట్లు అన్నట్టుగా ఒకవైపు ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ని, రేవంత్ రెడ్డిని ఇరుకుని పెట్టవచ్చు, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీని ఇరుకుని పెట్టవచ్చు. ఒక ప్రత్యామ్నాయ శక్తిగా, అస్తిత్వవాద పార్టీగా, తెలంగాణ ప్రయోజనాలకే కట్టుబడి ఉన్నటువంటి రాజకీయ శక్తిగా ప్రజల్లో ఒక సెంటిమెంట్ తోటి ముందుకు వెళ్ళడానికి ఈ ఇష్యూ ఒక పొలిటికల్ టూల్గా ఉపయోగపడుతుందని బీఆర్ఎస్ ఎదురు చూస్తుంది. ఇప్పుడు నిజానికి చంద్రబాబు నాయుడు ఒక ఇష్యూ అనుకుంటే కనుక సామధాన భేద దండోపాయాలన్నీ ప్రయోగించి తాను అనుకున్న దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందువల్ల అందులోనే ఇప్పుడు కేంద్రంలో కీలకమైనటువంటి భాగస్వామ్యే కాకుండా కేంద్రాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థాయిలో ఉండడం వల్ల ఈ చంద్రబాబు నాయుడు చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఆయన ఎలాంటి వ్యూహాన్ని అనుసరిస్తాడనేది, అందులోని ఇన్ ప్రిన్సిపల్ నదుల అనుసంధానానికి కేంద్రం సానుకూలంగా ఉంటుంది. అందువల్ల అదొకటి కేంద్రానికి ఒక ఇష్యూగా ఉంది. అంతేకాకుండా ఇటు కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయంగా తెలంగాణలో అధికారంలోకి రావాలని బీజేపీ ఇక్కడ ప్రయత్నం చేస్తుంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వానికి బీజేపీకి నిజమైనటువంటి పరీక్షగా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు అంటూ చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది కనుక రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రయోజనాలు తెలంగాణ ప్రయోజనాలకే కట్టుబడతామంటూ బనకచర్లను తీవ్రంగా వ్యతిరేకిస్తాడు. అంతేకాకుండా ఇప్పటికే కొత్త ఎజెండాను ముందుకు తీసుకొచ్చారు. పాలమూరు డిండికి జాతీయ హోదా ఇవ్వాలని, కృష్ణా పెండింగ్ ప్రాజెక్టులని, గోదావరి బనకచర్లను పక్కన పెట్టాలంటూ రేవంత్ రెడ్డి ఒక డిమాండ్ని తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో కేంద్రం ఏం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వానికి ఉండేటటువంటి విషయము చంద్రబాబు నాయుడు ఒత్తిడిని రాజకీయంగా ఎలా తట్టుకుంటుంది అనేది చాలా వేచి చూడాల్సినటువంటి పరిణామం. ఇప్పటికే చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి వ్యక్తిగతంగా ఉండేటటువంటి సంబంధాలపైన రాజకీయాల్లో చాలా చర్చ ఉంది. ఆయన గురు శిష్యుల సంబంధం అంటూ రాజకీయ నాయకులు వ్యాఖ్యానిస్తూ ఉంటారు. ఏ మాత్రం గోదావరి బనకచర్ల ఇష్యూ ఒక్కడుగు ముందుకు పడినా ఖచ్చితంగా దాన్ని పొలిటికల్ మైలేజ్గా వాడుకోవాలంటూ బీఆర్ఎస్ చూస్తుంది. ఇక్కడ రాజకీయ ప్రయోజనాలు ఆశిస్తున్నటువంటి బీజేపీ సైతము ఈ గోదావరి బనకచర్ల ఇష్యూని ముందుకు తీసుకెళ్ళడం రాష్ట్రంలో ఉండేటటువంటి బీజేపీకి చాలా నష్టదాయకమైనటువంటి అంచనాతోటి తెలంగాణ రాష్ట్ర నాయకులు యోచన చేస్తున్నారు. ఇది ఈ ఈ నేపథ్యం అంతటిని పెట్టుకుంటూ చంద్రబాబు నాయుడు ఎలా ముందుకు వెళ్ళగలరు అనేది చూసాం మనము. చంద్రబాబు నాయుడికి ఇది ఇతనికి అంటే రేవంత్ రెడ్డికి ఉండేటటువంటి సంబంధం కేవలము రాజకీయ సంబంధమే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఉండేటటువంటి సాన్నిహిత్యము ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్తుందా, లేదంటే రాజకీయాలకే పెద్దపీట వేస్తూ ఖచ్చితంగా తమ తమ ముఖ్యమంత్రులుగా తమ తమ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇష్యూలో గట్టి పట్టుదలతో ఉంటాము అని నిరూపించుకోవడం ద్వారా మిగిలినటువంటి రాజకీయ పక్షాల మీద పై చేయి సాధించగలుగుతారా? చంద్రబాబు నాయుడికి నిజంగా ఈ ప్రాజెక్టు వల్ల వచ్చేటటువంటి పొలిటికల్ మైలేజ్ ఏం పెద్దగా ఉండదు. ఎందుకంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఎజెండాలో అమరావతిని పూర్తి చేయడము, పోలవరాన్ని పూర్తి చేయడము, అక్కడ ఇప్పటికే నిర్మాణాలు చేపట్టినటువంటి అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. హంద్రీనీవా కావచ్చు, గాలేరు నగరికి సంబంధించి ఇలాగ అనేక ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో ఇంకా రూపు సంతరించుకోలేదు. అందువల్ల చంద్రబాబు నాయుడికి వచ్చేటటువంటి పొలిటికల్ మైలేజ్ కంటే కూడా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే కనుక ఒక పెద్ద నీటి వనరు ఏర్పడుతుంది. అది ఒకటే తప్ప రాజకీయంగా చంద్రబాబు నాయుడుకి ఓటు బ్యాంక్గా ఇది మారేటటువంటి అవకాశం లేదు. కానీ తెలంగాణలో రాజకీయ పార్టీలకు మాత్రం ఇది ఒక విషమ సమస్యగా మారుతుంది. కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, బీజేపీకి కావచ్చు, బీఆర్ఎస్కి కావచ్చు. అందువల్ల ఇక్కడ ఉండేటటువంటి రెండు జాతీయ పార్టీలు ఏ రకంగా ముందుకు వెళతాయి అనేటటువంటిది వేచి చూడాల్సినటువంటి పరిణామం. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఒక ఇన్ఫ్లుయెన్షియల్ ఫిగర్గా జాతీయ స్థాయి నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు తాను చేపట్టినటువంటి ప్రాజెక్టు విషయంలో వెనకడుగు వేస్తారా లేదా, రేపు జరిగేటటువంటి అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, రెండు తెలుగు రాష్ట్రాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి పరిణామం. అందువలన ఇది ముఖ్యమంత్రులు ఇద్దరి మధ్య ఉండేటటువంటి వ్యక్తిగత సంబంధాలకి, జాతీయ పార్టీగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం అవకాశం దొరికినా బలపడాలి, తెలంగాణలో మరోసారి తన శక్తిని చాటుకోవాలని చూస్తున్నటువంటి బీఆర్ఎస్కి ఒక టెస్ట్ ఆఫ్ టైమ్గా, రాజకీయ పరీక్షా సమయంగా ఈ ఇష్యూ మారిందనే మనం చెప్పాలి.